మనిషి జీవితం ఒక్కోసారి సన్నని రక్తనాళం మీదే ఆధారపడి ఉంటుంది. ఆ సన్నని రక్తనాళంలో ప్రాణానికి దారి చూపే చేతులు ఆయనవి. 20 సంవత్సరాల అనుభవంతో వేలాది ప్రాణాలను కాపాడిన వాస్కులర్ సర్జన్ ఆయన. ప్రతి రోగి హృదయంలోనూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించిన వైద్య మేధావి. ఆయన కేవలం సర్జన్ మాత్రమే కాదు, ఆయన స్పర్శ అంటే జీవం, ఆయన నైపుణ్యం అంటే ఆశ. అదే ఉద్దేశంతో మాదాపూర్లో వాస్కులర్ యాక్సెస్ సెంటర్ అనే హాస్పిటల్ ప్రారంభించి అందరికీ వైద్యం అందుబాటులో ఉండాలనే తపనతో సర్జన్ గా నిత్యం ఒకే ఒక లక్ష్యంతో పనిచేసే సేవకుడాయన. ఆయన ఆశ శ్వాస ఒకటే, ప్రతి ప్రాణం రక్షించాలి. అదే ఆయన తపన. అందుకు నిదర్శనంగా ఆయన్ను doctor APJ Abdul Kalam health award వరించింది. ఆయనే drchandrashekarchevuturi. వైద్య రంగంలోనే కాదు, సేవా రంగంలోనూ తనదైన సర్వీసులు అందిస్తున్న మన డాక్టర్ చంద్రశేఖర్ గారి ద్వారా వాస్కులర్ సమస్యలపై మరిన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
హలో, నేను మీ యాంకర్ శ్రీవల్లి. ఈ రోజు మనతో ఉన్నారు మన స్పెషల్ గెస్ట్ డాక్టర్ చంద్రశేఖర్ గారు, vascular surgeon from Vascular Access Centre, Madhapur. Okay, let's start the interview. Hi doctor Chandrasekhar గారు.
హలో అండి, చెప్పండి.
చంద్రశేఖర్ గారు, జనరల్ గా వెరికోస్ వీన్స్ అంటే ఏంటండి? మనలో Arteries ఉంటాయి, Veins ఉంటాయి. వెరికోస్ వీన్స్ అనేది చాలా తక్కువ మందికి తెలుసున్నది. దాని గురించి ఒకసారి చెప్తారా?
ఇప్పుడు చాలా మందికి ఎక్కువ మంది తెలిసిపోయిందండి వారికోజ్ వెయిన్స్ అంటే. ఎందుకంటే వారికోజ్ వెయిన్స్ అంటే సిరలకు సంబంధించిందండి.
ఓకే అండి.
సో మీరు అన్నట్టే Arteries, Veins ఉంటాయి, ధమనులు, సిరలు. ఇవి సిరలు. సిరలు ఎప్పుడైనా కాళ్ళల్లో సిరలు ఉబ్బి కనపడుతుంటే అది చూడటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఉబ్బిపోయి లావుగా దాన్ని చర్మం నల్లబడటం, తర్వాత పుండ్లు పట్టడం జరుగుతూ ఉంటుంది. వాటిని వారికోజ్ వెయిన్స్ అంటారు. దాంట్లో మళ్ళీ స్టేజెస్ ఉంటాయి, స్టేజ్ 1 నుంచి స్టేజ్ 6 వరకు. స్టేజ్ 1 అంటే వారికోజ్ వెయిన్స్ మైల్డ్గా ఉంటాం, టెలినెక్టేస్ అంటాం. రెండో స్టేజ్ అంటే వారికోజ్ వెయిన్స్ ప్రామినెంట్గా ఉంటాం. మూడో స్టేజ్ ఎడిమా అంటే కాళ్ళలో నీరు రావటం. ఆ తర్వాత స్కిన్ చేంజ్ అవ్వటం ఫోర్త్, చివరికి అల్సరేషన్ ఫామ్ అవుతుంది అంటే పుండ్లు పట్టడం. సో వారికోజ్ వెయిన్స్ అంటే సిరలకు సంబంధించిన విషయం.
అంటే లైక్ సైజ్ కూడా పెరుగుతుందా అండి? గ్రీన్ వీన్స్ కనిపిస్తూ ఉంటాయా చూసేటప్పుడు?
అవును,
ఓకే, మనం కూడా చూస్తూ ఉంటాం రోడ్డు మీద ఎవరికైనా కొంచెం ఒక కాలు ఒక నార్మల్ సైజ్ ఉంది, ఇంకోటేమో ఒక ఎలిఫెంట్ లెగ్స్ టైప్ వస్తుంది, టైప్ ఉంటుంది, ఎలిఫెంట్ లెగ్ టైప్ ఉంటుంది.
చూస్తుంటాం లావుగా ఉంటుంది. అవును, అవును, అవును.
ఓకే
ఎలిఫెంటియాసిస్ అనేది ఇంకో వేరే విషయం అండి, అది ఫైలేరియాసిస్ అంటే అది బోధకాలు.
ఓకే
వారికోజ్ వెయిన్స్ లో కాలు మొత్తం ఉబ్బదు, ఓన్లీ సిరలు ఉబ్బుతాయి.
ఓకే, పైకి మనకి నరాలు కనిపిస్తాయి గ్రీన్ గ్రీన్ గా, health లాగా.
అది చాలా మంది అది చాలా చాలా మంది నరాలు అనుకుంటారు. నరాలు వేరు వేరు, సిరలు వేరు.
ఓకే,
నరం అంటే నర్వు, కానీ చాలా మంది ఇవి నరాలు అనుకుని న్యూరాలజిస్ట్ను న్యూరో సర్జన్ కలుస్తారు. నాకు వచ్చే కేసులు చాలా వరకు రెఫరల్ కేసెస్. అంటే అది వ్యారికోజ్ వెయిన్స్ వాళ్ళు నర్వ్స్ అనుకుని వాస్కులర్ సర్జన్ కాకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూసి ఇవి నరాలు కదమ్మా, ఇవి సిరలు, వాస్కులర్ సర్జన్ కన్సల్ట్ చేయమంటే అప్పుడు మా దగ్గరికి వస్తారు.
ఓకే.
సో సిరలు వేరు, ధమనులు వేరు, నరాలు వేరు. కానీ ఇది చాలా మంది నరాల బలహీనత లేదా నరాల వీక్నెస్ అనుకుంటారు. Of course due course of time నరాలు కూడా వీక్ అవుతాయి. కానీ మీరు అన్నట్టు కాళ్ళు మొత్తం ఉబ్బవు, కొన్ని చోట్ల సిరలు ఉబ్బి కనబడుతుంటాయి, బయటకు కనబడుతుంటాయి.
ఓకే. అవి బయటకు కనిపిస్తూ ఉంటాయి. అచ్చా! ఓకే. ఓకే.
మీరు అడగచ్చు, ఇది ఎందుకు కనబడతాయి, ఎందుకు సర్జరీ చేయాలి, దీనికి ట్రీట్మెంట్ ఏంటని. ఎందుకంటే ఇవి చేయకపోతే హార్ట్ వీక్ అవుతుంది. ఎందుకంటే ఇవి డైరెక్ట్గా హార్ట్ కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అయితే హార్ట్‌కి. ఓకే.
అంటే హార్ట్ నుంచి ధమని ద్వారా, అంటే Arteries ద్వారా కిందకి బ్లడ్ వెళ్తుంది, శరీరంలోంచి మళ్ళీ బ్లడ్ పైకి రావాలి. అది రాకపోవడంతో ఇక్కడ ఉబ్బిపోయి కనపడటంతో అవి కనబడి ఎబ్బెట్టుగా కనబడి చాలా అసహ్యంగా కనబడుతుంది కొంతమంది. ఎస్పెషల్గా మడం దగ్గర, కాళ్ళ మడం దగ్గర నల్లగా తయారవుతుంది, స్కిన్ చేంజెస్ అంటారు, నెగ్లెక్ట్ చేస్తారు.
అవునండి. కొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు. ఏమైందిలే పెద్ద రిస్క్ అంటే వాళ్ళకి బాడీలో ఏం ఎఫెక్ట్ అవుతుంది, నీరసం రావడం గానీ, పడిపోవడం గానీ, నొప్పులు రావడం గానీ, సో చూస్తే ఏమైందిలే అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తారు.
అవును అవును, లైట్ తీసుకుంటారు. సో వాళ్ళు నా దగ్గరకు వచ్చే వాళ్ళు అందరూ చాలా అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారు.
అంటే బాగా నొప్పి వచ్చినప్పుడు, పెయిన్ వస్తే కానీ కన్సల్ట్ అవ్వరు డాక్టర్ని.
ఎందుకంటే బాగా నొప్పి వచ్చినప్పుడు, పెయిన్ వచ్చినప్పుడు అంతే. ఎందుకంటే ఇనిషియల్ స్టేజ్లో నొప్పులు ఉండవు, ఊరికే సిరలు ఉబ్బి ఉంటాయి. అది వేరే యాబ్సెస్ కాదు, అంటే చీము గడ్డ అనుకోండి నొప్పి వస్తుంది. ఇవి సిరలు కదా ఉబ్బిపోయి ఉంటాయి, పడుకుంటే మళ్ళీ తగ్గిపోతాయి. పడుకుని కాలు ఎత్తి పెట్టుకుని ఇలా కంప్రెస్ చేస్తే అసలు ఏ వీలు కనబడదు. మళ్ళీ నుంచోగానే మళ్ళీ బ్లడ్ లీక్ అయ్యి మళ్ళీ కనబడుతుంటాయి.
సో ఇనిషియల్ స్టేజ్ లో కన్సల్ట్ చేసుకుంటే బెస్ట్ అంటారు.
చాలా బెస్ట్. అంటే మనం సర్జికల్గా కాకుండా మెడికల్గా కూడా ట్రీట్ చేయొచ్చు.
ఓకే అండి. జనరల్ గా ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తుంది? జనరల్ గా టీనేజర్స్ కనుక వస్తే వాళ్ళు జిమ్ చేస్తారు కాబట్టి నిజంగా నిజంగా ఏదో నరాలు బయటకు వస్తున్నాయి అనుకుని ఫీల్ అయిపోతారు. కానీ ఇది ఆ టైప్ కాదు కదా.
కాదు,
ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తుందండి? బాగా పెద్ద వాళ్ళకా, చిన్న పిల్లలకా, లేదా ఏజ్ లిమిట్ ఏమి ఉండదా?
ఇది యూజువల్గా చెప్పాలంటే యావరేజ్గా చూసుకుంటే ఇది మిడిల్ ఏజ్ గ్రూప్లో వస్తుంది, మరీ యంగ్ ఏజ్లో రాదు.
ఓకే. అడల్ట్స్ కి.
అన్లెస్ అదర్వైజ్ యాక్సిడెంట్ అయితే, సపోజ్ యాక్సిడెంట్ అయినప్పుడు కాళ్ళకి మేజర్ బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు పక్కన ఉన్న సిరలు కూడా డ్యామేజ్ అవడం వల్ల 6 months to 1 years లోపల సిరలు ఉబ్బి కనబడుతుంటాయి. అదర్వైజ్ యూజువల్గా ఎవరు ఎక్కువసేపు కూర్చుంటారు, టీచర్స్ వాళ్ళు, లేకపోతే పోలీస్ వాళ్ళు, లేకపోతే షాప్స్లో పనిచేసే వాళ్ళు, బార్బర్స్, సర్జన్స్ 5-6 గంటల నుంచి పనిచేస్తుంటారు.
ఓకే. కరెక్ట్. అవునండి. అవును.
సో లేకపోతే సూపర్వైజర్స్, ఎవరు ఎక్కువసేపు నుంచుంటారో వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది. సో అది 20 years 25 years మొదలైనా అది ఎగ్జిబిట్ అవడానికి 35-40 years కనబడుతుంది.
అవును.
మరీ ఎల్డర్లీ పేషెంట్స్ వస్తే మేము యూజువల్గా కన్విన్స్ చేసే వాళ్ళకి మెడికల్ మేనేజ్మెంట్తోనూ క్రేప్ బ్యాండేజ్ చుట్టడం సరిపోతుంది. కానీ but most of the majority patients falls in the age group of 35 to 60 years.
అంటే ఎక్కువసేపు నించున్న ప్రతి ఒక్కరికి వస్తుంది అంటారా, లేదా డిపెండ్సా వాళ్ళ డైట్ బట్టి, ఫుడ్ హెల్దీ?
It depends అండి. ఇప్పుడు ఇద్దరు నుంచోబెట్టి 10 అవర్స్ నుంచోబెడితే ఇద్దరికి రాకపోవచ్చు, ఇద్దరికి రావచ్చు, లేకపోతే ఒకరికి వచ్చి ఒకరికి రాకపోవచ్చు. దీంట్లో జెనెటిక్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. Sometimes it runs in the family. అంటే హెరిడిటరీ అంటే మీ పేరెంట్స్ ఎవరికైనా ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి తప్ప అందరికి రావడం లేదు.
హెరిడిటరీ కూడా ఉంటది. అవును, ఛాన్సెస్ ఉంటాయి ఆబ్వియస్.
కానీ వచ్చే ఛాన్స్ చాలా ఉంది. స్మోకింగ్ వల్ల ఎక్కువ అవుతుంది.
అచ్చా.
అయితే ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీ తర్వాత ప్రాపర్గా స్టాకింగ్స్ వేసుకోకపోయినా, చాలాసేపు ఎక్కువసేపు నుంచోవడం వల్ల కానీ వాళ్ళకి వస్తుంది. టీచర్స్కి ఎక్కువ మంది వస్తుంది. ఎవరైనా లేడీస్ వస్తే first most of the times నేను వాళ్ళు టీచర్ అడుగుతారు, అంటే సార్ మీకు ఎలా చెప్పారు అని అడుగుతారు.
టీచర్ అని అడుగుతారా ఫస్ట్? ఎలా చెప్పారండి సర్ప్రైజ్, జ్యోతిష్కుడు లాగా.
అంటే వాళ్ళు ఎక్కువసేపు నుంచోవడం వల్ల అందులో ప్రిడిక్షన్ అంతే.
జస్ట్ ప్రెడిక్షన్. అంటే అంటే యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కాళ్ళకి దెబ్బ తగిలితే మ్యాథ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
కొంతమంది ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంటుంది. ఉంటాయి. మేజర్ ఫ్రాక్చర్స్ అంటే బోన్స్ మేజర్ ఫ్రాక్చర్స్, చిన్న దెబ్బ తగిలితే వారికోజ్ వచ్చే ఛాన్స్ అస్సలు లేదు.
పెద్ద పెద్ద ఫ్రాక్చర్స్ అయితే.
ఆ బోన్ ఫ్రాక్చర్స్ ఏదైనా ఉందంటే పక్కనే సిరలు ఉంటాయి, ధమనులు సిరలు. ధమని డ్యామేజ్ అవ్వచ్చు, సిరలు కూడా డ్యామేజ్ అవ్వచ్చు. ధమనులు అంటే Arteries, Arteries డ్యామేజ్ అయితే ఇంకా సర్క్యులేషన్ అయిపోతుంది.
అవును.
సో కాలు తీయాల్సి వస్తుంది.
అవును.
సో ప్రాపర్గా రిపేర్ చేయకపోతే యాంపుటేషన్ అయిపోతుంది.
వామ్మో.
సిరల వల్ల ఓన్లీ వీన్స్ డ్యామేజ్ అవడం వల్ల ప్రాణం ఏం పోదు, కాలు కూడా ఏం హాని కాదు. కానీ సిరలు ఉబ్బి కనబడుతూ ఉంటారు. తర్వాత డిస్కలరేషన్. చాలా మంది వచ్చేది ఇప్పుడు కాస్మెటిక్ అవేర్నెస్ వచ్చి వాళ్ళు వస్తున్నారు తప్ప చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు కూడా, ఎందుకంటే నొప్పి లేదు కాబట్టి.
అవును, ఎక్కువ అందరూ ఫుల్ వేసుకుంటారు కాబట్టి full pants, full saris, so వాళ్ళే చూసుకుంటారు, బయట వాళ్ళు చూడరు కాబట్టి
yeah, అంతే. వాళ్ళు ఈవెన్ హస్బెండ్స్ కూడా కొంతమంది తెలియదు ఎంత భయంకరంగా ఉన్నాయి.
<laughs> నైటీలు వేసుకుంటారు ఇంట్లో,
వాళ్ళు నైట్ చేసుకుని చూసుకుంటారు, వీళ్ళు చెప్పరు కూడా, ఎందుకంటే నొప్పి లేదు కాబట్టి.
చెప్పరు కూడా. అవును అవును
ఇనిషియల్ స్టేజ్లో ఎప్పుడు ఉండదు నొప్పి. ఎప్పుడన్నా క్లాట్ తయారైతే అప్పుడు టెండర్నెస్ అంటే నొప్పి రావడం అని ఉంటాయి. అయితే most of the times varicose veins ఎందుకు నెగ్లెక్ట్ చేస్తారంటే because it is painless.
అవును, పెయిన్ లేకపోవడం. Yeah. ఇంకా దీనికి సిమ్టమ్స్ మనం ఏమైనా కనుక్కోగలమా అండి? జనరల్ గా ఏ నొప్పులు వచ్చినా ఏమైనా అయినా సరే గూగుల్ ఓపెన్ చేస్తాం, సిమ్టమ్స్ చూస్తాం, అది వేరేలాగా లీడ్ చేస్తుంది, వేరే సిమ్టమ్స్ చూపిస్తుంది, వేరే డిసీజ్ అని టెన్షన్ పడిపోతారు.
లీడ్ చేస్తుంది. అవును,
కానీ కన్సల్ట్ అవ్వాలా లేదా అని అనుకోరు. కొంతమంది గూగుల్లో లైట్ అంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఇది నార్మలే అంటే ఇంకా నెగ్లెక్టే చేస్తారు.
నెగ్లెక్ట్ చేస్తారు.
సో ఎవరైనా సరే గూగుల్ చూడకుండా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవడం బెస్ట్ అంటారా?
100% బెస్ట్ అండి. ఎందుకంటే గూగుల్ షోస్ డిఫరెన్షియల్ డయాగ్నోస్ 10 కాజెస్ చెప్తుంది. యూజువల్గా 10 డేస్ అని అడుగుతారు కొంతమందికి, ఇది నాకు వచ్చి ఉండదు, ఇది నాకు వచ్చి ఉండదు అని మైల్డ్గా ఉంది, లేకపోతే సెల్యులైటిస్ అనుకుంటారు కొంతమంది, లేకపోతే లింఫెడిమా అనుకుంటారు. లింఫెడిమా అంటే జస్ట్ నీరు రావడం.
ఓకే.
కానీ చాలా మంది వారికోజ్ వెయిన్స్ మీద అవేర్నెస్ లేకపోవడంతో నెగ్లెక్ట్ చేస్తుంటారు. కొంతమంది ఏమో ఎక్కువగా టెన్షన్ పడిపోతుంటారు. మైల్డ్ రెటిక్యులర్ వీన్స్ అంటాం, టెలింజెక్టిస్ అంటే స్టేజ్ 1 అంటే బ్లూయిష్ రెడ్డిష్ వీన్స్ కనబడతాయి.
ఓకే.
వాటికే భయపడిపోయి because Google search చేస్తారు. గూగుల్లో సెర్చ్ చేసి ఏమనుకుంటారంటే అమ్మో ఇదేదో నాకు వారికోజ్ వెయిన్స్ వచ్చేసినాయి, నేను అర్జెంట్గా ఆపరేషన్ చేసుకోవాలి అని భయపడిపోతుంటారు. సో మేము టూ టైప్స్ ఆఫ్ పేషెంట్స్ చూస్తాం. కొంతమంది విపరీతంగా భయపడేవాళ్ళు, కొంతమంది అసలు పూర్తిగా నెగ్లెక్ట్ చేసేవాళ్ళు.
<laughs>
సో అది స్టేజ్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇనిషియల్ స్టేజెస్లో అయితే చక్కగా మెడికేషన్స్ ఇచ్చి, అష్యూరెన్స్ ఇచ్చి, స్టాకింగ్స్ ఇస్తే సరిపోతుంది. అడ్వాన్స్ స్టేజ్లో వస్తే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో పేషెంట్స్కి ఆపరేట్ చేయొచ్చు.
ఇది వచ్చింది అని ఇనిషియల్ స్టేజ్ లో మనం ఎలా తెలుసుకోవాలండి?
ఇనిషియల్ స్టేజ్లో అంటే క్లినికల్ ఎగ్జామినేషన్.
పేషెంట్ ఎప్పుడన్నా వస్తే ఫస్ట్ క్లినికల్గా మనం ఎగ్జామిన్ చేయాలి. అసలు పేషెంట్కి ఉందా లేదా వారికోస్ వెయిన్స్, ఉంటే ఏ స్టేజ్లో ఉంది, ఒక కాలుకు ఉందా రెండు కాలుకు ఉందా, డీటెయిల్ ఫ్యామిలీ హిస్టరీ తీసుకోవాలి. తర్వాత కౌన్సిలింగ్ చేయాలి, వాళ్ళ అప్రహెన్షన్ నుంచి దూరం చేయాలి.
ఎక్కడి నుంచి అండి?
అప్రహెన్షన్ వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి కదా, ఎంతో భయంతో వస్తారు.
ఓకే. ఓకే.
ఏ డాక్టర్ దగ్గరికి ఎవరు ఇంకా ఎక్కువ ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి.
ఆ పానిక్ అవడం వల్ల ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటది. ఎందుకంటే హార్ట్‌కి కనెక్ట్ ఉంటాయి కాబట్టి.
అవును, వాళ్ళకి మోటివేట్ చేస్తాం, ఎక్కువసేపు నుంచోవద్దు, ఎప్పుడైనా వంట చేస్తున్నప్పుడు 2-3 అవర్స్ తర్వాత వచ్చి కొంచెం రిలాక్స్ అవ్వటం, మళ్ళీ లేచి నుంచో, టీచింగ్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కూర్చోవటం, అలాంటివి చేయాలి.
హ్మ్.
కానీ కంటిన్యూస్గా నుంచోవటం వల్ల కానీ కంటిన్యూస్గా కూర్చోవటం వల్ల కూడా వారికోస్ వచ్చే ఛాన్స్.
ఎక్కువసేపు కూర్చోవడం వల్ల సాఫ్ట్‌వేర్, IT వాళ్ళు ఇంక మార్నింగ్ నుంచి నైట్ వరకు మొత్తం వాళ్ళు కూర్చునేదే ఉంటది.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా మేము చూస్తాం, దీంతో స్మోకర్స్కి.
యాహ్!
సో ఎవరికి వచ్చినా ఎప్పుడు వచ్చినా ఏం చేయాలో మాకు తెలుసు. మేము చెప్పినట్టు వాళ్ళు నడుచుకుంటే వాళ్ళకి ప్రోగ్రెషన్ అవ్వకుండా ఉండటానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి.
యాహ్! అవునండి. అంటే ఇది ఎవరిని ఎప్పుడు ఏ టైంలో సంప్రదించాలంటారు? డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలన్నా సరే ఎప్పుడు తీసుకోవాలంటారు? ఎప్పుడు తీసుకుంటే బెస్ట్?
ఎప్పుడన్నా కాళ్ళ మీద అబ్నార్మల్గా ఏమైనా సిరలు ఉబ్బి కనపడుతున్నా, అంటే వానపాములాగా ఇంత ఇంత లావు లావు ఉన్నా, లేకపోతే ఇనిషియల్ స్టేజ్లో ఉంటే అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ స్టాకింగ్స్ వేసుకుంటే సరిపోతుంది.
యాహ్!
కానీ వ్యారికోసిస్ వచ్చాయని ఏమాత్రం డౌట్ వచ్చినా వాస్కులర్ సర్జన్ కన్సల్ట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ కన్సల్ట్ చేయడం వల్ల మేము క్లినికల్గా ఎగ్జామిన్ చేసి ఆ తర్వాత డయాగ్నోసిస్ చేసి ఆ తర్వాత మా డయాగ్నోసిస్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి డాప్లర్ స్టడీ అంటాం. కాళ్ళకి స్కాన్ చేస్తాం.
ఓకే. ఓకే.
స్కాన్ చేస్తే ఎక్కడి నుంచి లీక్ అవుతుంది, గద్దలోంచి లీక్ అవుతుందా, గ్రాయిన్ నుంచి, లేకపోతే ఇన్కాంపిటెంట్ పెర్ఫొరేటర్స్ అంటాం, మిడిల్లో ఎక్కడన్నా జంక్షన్ అంటే superficial veins deep veins join చేసే వీన్స్ ఉంటాయి, అవి డ్యామేజ్ అయ్యాయా, ఇది మెడికల్గా ట్రీట్ చేయొచ్చా సర్జికల్గా ట్రీట్ చేయొచ్చా అనేది ఇవన్నీ మేము కన్సల్ట్ చేసుకుని పేషెంట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే results will be very very good.
Okay అండి. అయితే ఈ డిసీజ్‌ని మనం ఎలా మేనేజ్ చేయగలమండి? ఇంకా దీన్ని ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే దానివల్ల వచ్చే ఆపదలేముంటాయి చెప్పగలరా?
2 టైప్స్ అండి, medical management, surgical management. Medical management initial స్టేజ్లో అయితే చక్కగా stockings, lifestyle modifications, regular exercises వాటితో తగ్గించుకోవచ్చు. ఒకసారి వారికోస్ వెయిన్స్ కన్ఫర్మ్డ్ అయిపోయి ఎస్ఎఫ్జే రిఫ్లెక్స్ అంటే గ్రాయిన్లోంచి బ్లడ్ లీక్ అవుతుంది అనిపిస్తే మాత్రం ఎండోవీనస్ లేజర్ ట్రీట్మెంట్, దాంతో అంటే ఆపరేషన్ చేయకుండా, కటింగ్ చేయకుండా, అంటే స్కిన్ మీద ఏం కట్ చేయకుండా జస్ట్ లేజర్తో క్లోజ్ చేస్తాం అన్నమాట. So results will be very very good and 100% accurate. So దీంతోపాటు అడ్జువెంట్ థెరపీస్ అంటాం, అంటే ఫోమ్ స్క్లెరోథెరపీ అని ఒక స్పెషల్ కెమికల్ ఇంజెక్ట్ చేస్తాం. అవసరమైతే హుక్ ఫ్లూబెక్టమీ అని చిన్న ఇన్సిషన్ నుంచి హుక్తో అన్ని తీసేస్తాం. సో కంబైన్డ్ ప్రొసీజర్స్, ఇది హైబ్రిడ్ ప్రొసీజర్ అంటాను నేను. లేజరు, ఫోము, హుక్ ఫ్లూబెక్టమీ, ఇలా 2-3 ప్రొసీజర్స్ చేస్తే పర్మనెంట్గా వారికోస్ వెయిన్స్ రాకుండా ఉంటుంది.
ఓకే అండి. అయితే సర్జరీ తప్పనిసరి కాదు. ఇంకా చాలా ఆల్టర్‌నేటివ్స్ ఉంటాయి.
చాలా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి,
జనాలందరూ భయపడతారు. సర్జరీ, ఆపరేషన్ అంటే ఇప్పుడు ఎందుకు తర్వాత చూద్దాంలే అని చెప్పి భయపడి ఇంకా బ్యాక్ స్టెప్ ఏస్తారు.
చూద్దాం. అసలు అందులో అసలు ఇది సర్జరీ కాదండి, ఇది ప్రొసీజర్, చిన్న ప్రొసీజర్ అంతే, అస్సలు లేదు, హ్యాపీగా ఉండొచ్చు,
చిన్న ప్రొసీజర్ అంతే. సో, ఎవరు భయపడాల్సిన అవసరమే లేదు. క్యూర్ చేసుకుంటే ఇంకా హార్ట్ అటాక్‌లు రావడం గాని, హార్ట్ ఎఫెక్ట్ అవ్వడం గాని ఏముండదు.
ఏముండదు,
ఇనీషియల్ స్టేజ్ నుంచి హ్యాపీగా ఉండొచ్చు ఇంకా.
చక్కగా ఉండొచ్చు.
అవునండి. కొంతమంది చాలా అపోహలు పడతారు. లైక్ ఇలా అవ్వచ్చు, అలా అవ్వచ్చు, ఏమవుతుంది అని చెప్పి చాలా టెన్షన్ పడుతుంటారు.
అవునండి.
వాళ్ళకి వాళ్ళే ఇంకేదో ఊహించేసుకొని వాళ్ళు ఏదో చేసేస్తారు.
ఊహించి చేసుకుంటారు. అవును. అవును.
ఇప్పుడు అది అపోహలను అంతా తప్పించాలంటే ఏం చేయగలమండి మనం?
అపోహ ఇప్పుడు మెడికల్గా బోల్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మెడికల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్ గురించి. ఇప్పుడు సర్జరీ ఎవరు చేయట్లేదు, అంటే కట్ చేసి పీకటం అనేది అలాంటివి ఏం చేయట్లేదు. కానీ అపోహలు ఏంటి తెలుసా, దీనికి ఆయుర్వేదంలో కూడా ట్రీట్మెంట్ ఉంది, హోమియోపతిలో కూడా ట్రీట్మెంట్ ఉంది, లీచ్ థెరపీ అంటే జలగలతో కూడా ట్రీట్మెంట్ చేయొచ్చని,
వామ్మో!
జలగలతో కూడా ట్రీట్ చేయొచ్చని కొంతమంది ఆ అపోహలతో సర్జన్ దగ్గరికి ఎందుకు వెళ్ళటం, వాళ్ళు ఏదో చెప్తారు ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పి ఆ జలగల ట్రీట్మెంట్ చేసుకుంటారు. అది ఇన్ఫెక్షన్ అవుతుంది. ఎస్పెషల్గా డయాబెటీస్ పేషెంట్స్కి ఇంకా ఇబ్బందికరం అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే లీచెస్ are highly infective. అది పాత పద్ధతులు
ఇదంతా పాత పద్ధతి. వాళ్ళు ఇంకా ప్రొసీజర్ ఇంకా పర్టికులర్గా ఫాలో అవుతారు. ఇప్పుడు అవన్నీ వీళ్ళకి తెలియవు.
తెలియవు.
జలగలు పడ్డ వారికి తెలిసి ఇంకా చాలా ప్రొసీజర్ అంతా వాళ్ళు స్కిప్ అవుతారు కాబట్టి అది డేంజరస్ అవుతుంది.
కొంతమంది వారికోజ్ వెయిన్స్ అసలు ట్రీట్మెంటే లేదు, జీవితాంతం మీరు కాళ్ళకి పట్టి కట్టుకుని రెండు దిండు పెట్టుకుని దాని మీద కాలు పెట్టి పడుకోండి అని చెప్తుంటారు.
తెలియని వాళ్ళు.
ఇవి కూడా Wrong concepts. Initial స్టేజెస్లో ఇవన్నీ అపోహలు.
ఇవన్నీ అపోహలే.
ఇంకోటికి ఏంటంటే చేసుకుంటే మళ్ళీ వస్తాయంట కదా సార్ అంట.
అప్పుడు వేస్టే కదా అనుకుంటూ నెగ్లెక్ట్ చేస్తారు.
దాంతో చాలామంది ఇదే, ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా వాస్కులర్ సర్జన్ దగ్గర చేయించుకోరు, ఎవరో వేరే వాళ్ళతో చేయించుకుంటారు. నేను
వాళ్ళు కూడా వచ్చిన పేషెంట్ మీ వాస్కులర్ వాళ్ళ దగ్గర పంపకుండా న్యూరాలజిస్ట్ వాళ్ళే చేస్తారు, ఏదో చేద్దాం అన్నట్టు.
వేరే వాళ్ళు చేస్తారు, మనం పేర్లు ఎందుకు లేని కానీ వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళు చేసేస్తారు.
అయ్యో అవునవును, కరెక్టే అండి.
Who are not actually qualified to do this procedures. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండదు, అంత టెక్నిక్స్ తెలియవు, వచ్చింది కదా కేసు ఎందుకు వదులుకోవాలని చేసేస్తారు. దాంతో ఏమవుతుందంటే వీళ్ళకి అసలు వ్యారికోజ్ వెయిన్స్ వస్తే మళ్ళీ అసలు తగ్గవు, లేకపోతే చేస్తే మళ్ళీ వస్తాయని అపోహతో నా దగ్గర వచ్చి చాలామంది పేషెంట్స్ ఇదే అడుగుతారు.
కరెక్టే.
ఒకళ్ళేమో ఖర్చు ఎంత అవుతుందో అడుగుతారు, రెండో క్వశ్చన్ ఏంటి సార్, చేస్తే మళ్ళీ వస్తాయంటే కదా సార్ మరి ఎందుకు చేయించుకోవటం?
ఎంత రాంగ్ కన్సల్టేషన్.
రాంగ్ కన్సల్టేషన్.
కరెక్ట్గా వెళ్ళాల్సిన డాక్టర్ దగ్గర వెళ్ళకపోతే.
అందులో వాస్కులర్ సర్జన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసి చెప్తారు. అందులో చెప్తుంటే కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి.
<laughs> కరెక్టే.
ఎందుకంటే ఎవరు ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఎవరన్నా సార్ కంట్లో ఇన్ఫెక్షన్ వచ్చిందంటే నేను I send to ophthalmologist అంతే.
అంతేగాని మీరు మనం చెయ్యం కదా, వాళ్ళకి పంపిస్తాం.
సార్ గొంతంతా నొప్పిగా ఉంది అంటే ఏంటి డాక్టర్ దగ్గరికి పంపిస్తాం. అలాగే వాస్కులర్ సర్జరీ వారికోజ్ వెయిన్స్ వచ్చాయంటే వాస్కులర్ సర్జన్ దగ్గరికి పంపించాలి.
అవునండి, కరెక్ట్.
మిగతా డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఊరికే ఎందులో పంపించడం అని. ఇప్పుడు పేషెంట్స్ కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. ఇప్పుడు they are searching, as you rightly said, గూగుల్లో సెర్చ్ చేసి వారికోజ్ వెయిన్స్ ఉంటే ఎవరిని కన్సల్ట్ చేయాలి, ఓహో వాస్కులర్ ప్రాబ్లం ఉంటే వాస్కులర్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలి. దీంతో చాలా క్లియర్ క్లారిటీ వచ్చేసింది, చాలా క్లారిటీ వచ్చింది.
అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళంతా చాలా ఎఫెక్ట్ అవుతారు. అసలు ఏంటి వాళ్ళకి తెలీదు.
అవును,
సో మిస్లీడ్ అవుతుంది వాళ్ళ పాత అంతా.
మిస్లీడ్ అవుతుంది.
ఇప్పుడు ఎండోవాస్కులర్ సర్జన్స్ ఉన్నారు కదండి, మీరు ఇంకా చాలా మంది ఉంటారు.
అవును,
సో ఎండోవాస్కులర్ సర్జన్స్ డాక్టర్స్ అంతా వారికోస్ వీన్స్ ట్రీట్ చేస్తారా లేదా ఇంకా వేరే ఏమైనా ట్రీట్ చేస్తారా అండి?
చాలా ఉంటాయండి. ఇప్పుడు ఇది రొటీన్ కామన్ ప్రొసీజర్స్ కాబట్టి మనం చెప్తున్నాం, కానీ we are vascular and endovascular.
Okay.
Endovascular అంటే, వాస్కులర్ అంటే సపోజ్ యాక్సిడెంట్ అయింది, వెజల్స్ కట్ అయినాయి, దాన్ని రిపేర్ చేస్తాం, అవి వాస్కులర్ ప్రొసీజర్.
అర్థమైందా? ఒక కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కి కిడ్నీ డ్యామేజ్ అయింది, ఏవి ఫిస్టులా అంటాం, అంటే అది కూడా ఓపెన్ ప్రొసీజర్. ఎండోవాస్కులర్ అంటే కాళ్ళలో రక్త ప్రసరణ అయిపోయింది అనుకోండి, ఒకప్పుడు బైపాస్ చేసేవాళ్ళం, ఇప్పుడు కూడా చేస్తున్నాం, బైపాస్ చేస్తాం. కానీ చిన్న చిన్న డిస్క్రీట్ లేషన్స్ ఉంటే ఎండోవాస్కులర్ మెథడ్స్ అంటే ఫెమరల్ ఆర్టరీలో నుంచి యాంజియోప్లాస్టీ, హార్ట్కి యాంజియోప్లాస్టీ ఎలా చేస్తాం, మేము కాళ్ళకి యాంజియోప్లాస్టీ చేస్తాం, దాన్ని ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్ అంటాం. సో ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్ చేయగలుగుతాం, ఓపెన్ ప్రొసీజర్స్ చేయగలుగుతాం, అన్ని రకాల వాస్కులర్ ప్రొసీజర్స్ వాస్కులర్ సర్జనే చేయగలుగుతారు.
యా, అవునండి. జనరల్గా ఏమనుకుంటారు, ఓన్లీ వారికోస్ వీన్స్ ఒక్కటే ట్రీట్ చేస్తారేమో అనుకుంటారు, కానీ చాలా ఉంటాయి సబ్ కేటగిరీస్.
కాదండి, వారికోజ్ వెయిన్స్తో పాటు అయోటిక్, అవును అయోటిక్ ఎన్యూరిజం ఉంది. అంటే హార్ట్ నుంచి మెయిన్ వెజల్ అవుతుంది, దాన్ని అయోర్టా అంటారు. అది కొంతమంది స్మోకర్స్ కానీ, లేకపోతే ఏజ్ వాటి బట్టి, లేకపోతే హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి, అబ్నార్మల్ హైపర్ టెన్షన్ వాళ్ళకి వెజల్ ఉబ్బిపోతుంది ఒకసారి, దాన్ని అయోటిక్ ఎన్యూరిజం అంటారు. దాన్ని మేము ఒకప్పుడైతే ఓపెన్ చేసి బైపాస్ చేసేవాళ్ళం, లేకపోతే గ్రాఫ్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఎండోవాస్కులర్ స్టెంటింగ్ చేసేస్తున్నాం. ఫెమరల్ ఆర్టరీ నుంచి జస్ట్ పంచర్ చేసి స్టెంట్స్ ఓపెన్ చేస్తాం, అది ఫిక్స్ అయిపోతుంది. So Easy procedure కానీ క్వాలిటీ ప్రొసీజర్.
Wow, easy procedure.
ఇది ఓన్లీ వాస్కులర్ సర్జన్సే చేయగలరు.
అవును
సో వారికోజ్ వెయిన్స్కి ట్రీట్మెంటే కాదండి, మేము అయోటిక్ ఎన్యూరిజమ్స్ అంటే ఆర్టరీస్కి, సిరలకి, లింఫాటిక్స్ అంటే మీరు చెప్పారు కాళ్ళ వాపులు వస్తాయని, ఆ లింఫాటిక్ డ్యామేజ్ అయితే లింఫెడిమా అంటాం, వాటికి ట్రీట్మెంట్ ఇస్తాం.
అవును
కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కి ఫిస్టులాస్ చేస్తాం. వాస్కులర్ ఇంజురీస్ వస్తే, వాస్కులర్ ట్రామా వస్తే వాటికి బైపాస్ చేస్తాం, చాలా చేస్తాం. కెరటిడ్ Arteries, కాళ్ళకి brain కి సర్క్యులేషన్ వెళ్ళేవి బ్లాక్స్ వస్తే దానికి కెరటిడ్ ఎండార్టెక్టమీ చేస్తాం, ప్యాచ్ ప్లాస్టీ పెడతాం, కెరటిడ్ యాంజియోప్లాస్టీ చేస్తాం. చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి.
అవునండి.
కానీ చాలామంది జనాలకి అది ఒకటే వారికోజెస్ తప్ప వీళ్ళు ఇంకేం చేయరు అనుకుంటారు.
చాలా అవేర్నెస్ లేక అదొకటే అనుకుంటారు.
అన్నీ చేస్తామండి. ఇది రొటీన్గా కనపడే ప్రొసీజర్ కాబట్టి డే టు డే ప్రాక్టీస్లో డే కేర్ ప్రొసీజర్ ఇది. ఇది నా సెంటర్లో కూడా సింపుల్గా మార్నింగ్ వస్తే మధ్యాహ్నం కల్లా పంపించేస్తాం.
వావ్, చాలా simple.
It doesn't need any admission, any anaesthesia.
Direct walking చేయొచ్చు.
చక్కగా వాకింగ్ చేసుకుని మళ్ళీ చేసుకుని ప్రొసీజర్ ఓ 2-3 అవర్స్ తర్వాత అబ్జర్వేషన్ నుంచి వాక్ మళ్ళీ పేషెంట్ పంపించేస్తాం. పేషెంట్ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
Wow, thank you so much doctor Chandrasekhar గారు.
Thank you Mirza, thank you అండి.
వాస్కులర్ సర్జన్ అనే వాళ్ళు ఓన్లీ వారికోస్ వీన్స్ మాత్రమే ట్రీట్ చేస్తారు అనుకుంటారు, అదంతా అపోహ మాత్రమే. ఇంకా చాలా సబ్ కేటగిరీస్ ఉంటాయండి. మిగిలినవన్నీ మనం డాక్టర్ చంద్రశేఖర్ గారితో నెక్స్ట్ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం.